కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలంలోని చిన్న ఓగిరాల గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. వివరాల్లోకి వెళ్తే ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చిన్న ఓగిరాల గ్రామంలో మండల టీడీపీ అధ్యక్షుడైన ఏనిగండ్ల కుటుంబరావు ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన పోలీసులు అదే గ్రామంలో వైఎస్సార్సీపీ పార్టీకి చెందిన పాలడుగు శివజ్యోతి రాజకీయ కక్షతో క్షుద్ర పూజలు చేసి అడ్డు తొలగించుకోవాలనే దురుద్దేశంతో చేతబడి చేసినట్టు వెల్లడించారు.
పెట్టాలి అనేటువంటి మాటలు
ఈ కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. అనంతరం Uyyuru rural S I K Suresh Babu మరియు సిబ్బందిని కృష్ణా జిల్లా ఎస్పీ are Gangadhar Rao ప్రత్యేకంగా అభినందించారు.
మట్టు పెట్టాలి అనేటువంటి మాటలతో ఈ కార్యక్రమం చేయడానికి వీళ్ళు తర్వాత ఇందులో భాగంగా ఈ విషయాలు సంప్రదింపులు ఈ వ్యవహారం చేసే క్రమంలో అదే గ్రామానికి చెందినటువంటి చిట్టినేని హర్నాథ్ మరియు అతని తమ్ముడు కూడా దీనిలో భాగంగా వారికి ఈ కుటుంబరావుకి పడదు కాబట్టి వీళ్ళు కూడా ఈమెతో చేతులు కలపటం, ఈ కుట్రలో భాగంగా వీళ్ళు పూజలు చేసి వారిని రక్తతర్పణం చేస్తామని వీళ్ళు ఒక ప్రామిస్ తీసుకుంటారు. ఈ క్రమంలో మనకు రాబడిన సమాచారంపై మరి ఈ రోజున జంపన విజయకుమారు, చిట్టినేని హరినాథు, మణికంఠ స్వామి వీళ్ళ ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకుని వీరికి సంబంధించినటువంటి అన్ని సాక్ష్యాలు ఎలక్ట్రానిక్ మరియు ఇతర సాక్ష్యాలను సేకరించి వారిని అదుపులో తీసుకోవటం జరిగింది. ఈ విజయ్ కుమార్ అన్న అతను ఒక సులేమాన్ రాయి నా దగ్గర ఉంది. ఆ సులేమాన్ రాయి సులేమాన్ రాయి ఈ రాయి ద్వారా కొన్ని శక్తులు ఉంటాయి. ఈ శక్తులను ఆ రాయి మన దగ్గర ఉంటే ఇటు ఆర్థికంగాను అటు రాజకీయంగాను మనకి పలుకుబడి పెరుగుద్ది అని చెప్పి ఈ శివజ్యోతిని నమ్మిస్తాడు. అదే క్రమంలో ఆ రాయి కావాలి అని చెప్పి ఆమె ఈ విజయ్ కుమార్ని అడగటం, ఇంతకీ ఆ రాయి సులేమాన్ రాయి అని చెప్పి ఏ రాయి అయితే చెప్పాడో ఆ రాయిని అమెజాన్లో రెండు వందల యాభై రూపాయలకి తెప్పిస్తాడు. తెప్పించి ఆమెను నమ్మబలుగుతాడు. దీని ద్వారా మనం మన శత్రువులను ప్రత్యర్థులను కూడా కట్టడి చేయొచ్చు అని శివజ్యోతి చెప్పడం, ఆ రాయి గురించి కూడా వీళ్ళు చర్చలు జరుపుతారు. ఇటువంటి మూఢనమ్మకాలు నమ్మొద్దని, ఈ చేతబళ్ళు గురించి కానీ, ఈ రాయిల గురించి కానీ, సులేమాన్ రాయి గురించి కానీ ఎవరూ కూడా మీ ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా, ఇటువంటి నమ్మి మీ మీరు ఆర్థికంగా మోసపోకుండా ఉండాలి అని మా మా యొక్క సూచన, సలహా.
సార్, పాలడుగు శివజ్యోతి ఏ పార్టీకి చెందినవారండి?
మీ వివరాలు.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం చిన్న ఓగిరాల గ్రామంలో అర్ధరాత్రి క్షుద్ర పూజలు అనేది కలకలం రేపాయి. దీనికి సంబంధించి కూడా చిన్న చిన్న ఓగిరాల గ్రామంలో కూడా అర్ధరాత్రి నుంచి కూడా దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు వ్యవసాయానికి వెళ్ళాలన్నా కానీ చాలా వరకు భయాందోళన ఉన్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. దీనికి సంబంధించి కూడా పోలీస్ శాఖ వారు కూడా ఇవాళ మీడియా సమావేశం పెట్టి కూడా దీని మీద వివరణ కోరడం జరిగింది. అయితే దీని దీని పట్ల సమ మాట్లాడడానికి పూర్తిగా విశేషాలు చెప్పడానికి మనతో పాటు చిన్న ఓగిరాల గ్రామ సర్పంచ్ వెంకట్రావు గారు మనతో పాటు ఉన్నారు. నుంచి ఈ క్షుద్ర పూజలు చేయడం అనేది అసలు ఎప్పటి నుంచి ఉంది? గతంలో ఏమన్నా ఇద్దరికి ఏమన్నా విభేదాలు ఏమన్నా ఉన్నాయా?
రాజకీయ పరంగా నేను ఏ ఎలక్షన్లో నుంచున్నా గెలుస్తూ వస్తాను గడిచిన ముప్పై సంవత్సరాలుగా. ఆవిడ పదిహేను సంవత్సరాల కింద రాజకీయాల్లోకి వచ్చింది. ఒకసారి ఎంపీటీసీ అయింది. మొన్న పంచాయతీ ఎలక్షన్లో ఓడిపోయింది, మా మీద పోటీ చేసి, మా మిస్సెస్ మీద పోటీ చేసి ఓడిపోయిన కాడి నుంచి అరాచకం మమ్మల్ని మా మీద ఎదురు ఆ దుర్మార్గ ప్రభుత్వంలో నన్ను ఏదో రకంగా కేసులు పెట్టి జైలుకి వేయాలి, నా మనుషులు నాశనం చేయాలి అని ప్రయత్నం చేసింది. ఆ ప్రభుత్వం మారిన తర్వాత ఇక గవర్నమెంట్ వాళ్ళు పోలీసు వాళ్ళు మాట వింటలేదని చెప్పి ఏదో రకంగా నన్ను నా అనుచర వర్గాన్ని నాశనం చేసి చంపేసి ఆవిడ ఒక్కటే రాజకీయం చేసి ఈ ఊరు నేలుకోవాలని చెప్పి ఆ ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా గడిచిన ఆరు నెలలుగా ఒక ఇరవై ముప్పై లక్షలు ఖర్చు పెట్టి క్షుద్ర పూజలు చేస్తుందని చెప్పి నాకు సమాచారం ఉంది. మా గ్రామస్తులు చెప్పినా కూడా ఈ రోజుల్లో క్షుద్ర పూజలు ఏంటని చెప్పి నవ్వారు నన్ను. నేను అనుకోకుండా ఎవరో తెలిసిన వ్యక్తి ద్వారా పలానా ఒక క్షుద్ర పూజలు చేసే వ్యక్తికి నా ఫోటోలు ఉన్నాయని తెలిసి అతన్ని పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇస్తే చాలా ధైర్యంగా మా ఎస్ఐ గారు సురేష్ బాబు గారు కానీ, సిఐ మురళీకృష్ణ గారు కానీ, డిఎస్పీ గారి సహకారంతో, శ్రీనివాస్ గారి సహకారంతో పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి వాళ్ళని ఇంట్రాగేట్ చేయగా జరిగిన వాస్తవాలు వింటే కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలు వచ్చినాయి. పదమూడు లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిందని చెప్పారు వాళ్ళు. ఏది నన్ను కానీ నా అనుచర వర్గాన్ని ముఖ్యమైన నాయకులు నలుగురు ఐదుని కాళ్ళు చేతులు పడిపోయి చంపేసి మేము రాజకీయంగా ఇదైపోవాలని చెప్పి. అసలు రాజకీయం అంటే పది మందికి మంచి చేసి గ్రామానికి సేవ చేసి గ్రామంలో అభివృద్ధి పనులు చేసి ముందుకెళ్ళి మనం ఓట్లు ఎంచుకోవాలి. నేను ముప్పై సంవత్సరాల నుంచి గ్రామంలో ఏ ఎలక్షన్లో నుంచున్నా గెలుస్తూనే వచ్చే ఓటం లేదు నాకు. ఫస్ట్ ఎలక్షన్లో ముప్పై ఏడు ఓట్లతో గెలిచే, మొన్న మా మిసెస్ ఐదు వందల ఓట్లతో గెలిచింది పంచాయతీకి. ఆ రకంగా అభివృద్ధి చెందాలి, పది మందికి మంచి చేయాలి. కానీ క్షుద్ర పూజలు చేసి జనాన్ని భయభ్రాంతులకు గురి చేసి ఎలక్షన్లో ఆమెకి ఎవడో పోటీ అనేది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ క్షుద్ర పూజలు చేస్తుంది. ఆ చిట్నేని హర్నాథ్ బాబు వరప్రసాద్ అనే వాళ్ళని పట్టుకుని, ఆడవాడు మణికంఠ అంటే అనవల కుదురు, ఆడు మాంత్రికుడు, ఇంకొకడు ఎవడో రాంబాబు అని చెప్పి పెనలూరులో ఒక అతను, అతని ద్వారా విషయం బయటపడింది.
చినవగరాల గ్రామ ప్రజలు చాలా భయభ్రాంతులు గురవుతున్నారు. ఎందుకంటే ఈ విషయం తెలవంగా నిన్నటి నుంచి అమ్మో నేను పడిపోయాను ఏమిటుండబట్టి నాకు చేసింది అనుకుంటున్నారు. ఆ రకంగా భయభ్రాంతులకు గురయ్యి ఏం చేయాలో తెలని పరిస్థితిలో ఉన్నారు. పోలీసు వారు మీడియా సహకారంతో ఈ సమస్యను పరిష్కరించి గ్రామంలో సుహృద్భావ వాతావరణం వచ్చేట్టుగా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను.
అయితే దీనికి సంబంధించి కూడా గతంలో కనుక తీసుకుంటే రాజకీయ పార్టీలు పాత రోజుల్లో కనుక తీసుకుంటే కులాన్ని బేస్ చేసుకొని, లేదంటే డబ్బును బేస్ చేసుకొని, లేదంటే ఆ వర్గాన్ని బేస్ చేసుకొని రాజకీయం మీద ఆధిపత్య పోరాన్ని సాధించడం జరుగుతుంది. ఈ రోజుల్లో ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా ఈ రోజుల్లో శుద్ర పూజలు చేయడం, ఒక మనిషి లేకుండా చేయడం అనేది ఇది దీన్ని విజయంగా భావించడం అసలు అది
అది వాళ్ళ వల్ల కాదండి. కాకపోతే ఆవిడ అనేది ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నాన్ని రాజకీయ పరంగా కానీ, అంటే ఒకవేళ నేను నాకు నమ్మకం లేదు, నాకు ధైర్యం ఉండా కూడా నా అనుచరులకు ఉండాలిగా, భయపడుతున్నారు వాళ్ళు, ఏం జరుగుతుందని వాళ్ళ కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురై ఏం చేస్తున్నారో తెలని పరిస్థితులు ఉన్నారు. గడిచిన ఐదారు నెలల నుంచి ప్రతి అమావాస్యకి నేను పోలీసు వారికి ఇన్ఫామ్ చేస్తానండి, సార్ అమావాస్య వచ్చింది, కొంచెం వాళ్ళ ఇళ్ళకాడ కొంచెం ఇది పికెట్ పెట్టండి సార్ అని చెప్తే ఆ రకంగా చేస్తున్నారు. అయితే ఊరు బయటికి వెళ్ళి ఒకరోజు కనుమూరులో, ఒకరోజు పెనలూరులో ఈ రకంగా చేస్తున్నారు. ప్రతి అమావాస్యకి చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. అంటే నాకైతే నమ్మకం లేదు, కానీ కొన్ని కొన్ని నమ్మాల్సి వస్తుంది వాళ్ళు ఈ పరిస్థితులు చూస్తుంటే. ఏమన్నా ఉంటే పది మందికి సేవ చేసి వంద మందితో ఓట్లు ఎంచుకుని రాజకీయంగా ఎదగాలి తప్పితే క్షుద్ర పూజలు చేసి జనాన్ని భయభ్రాంతులకు గురి చేసి రాజకీయంగా ఎదగటం అనేది పిచ్చి మాట. అది భవిష్యత్తులో పునాదులు అనేవి లేకుండా జరుగుతాయి ఆవిడకి ఈ ఊళ్ళో రాజకీయ పరంగా. ఎందుకంటే ఎవరినైనా ఇబ్బంది పెట్టకూడదు. ఇప్పుడు నేనుండా పంచాయతీకి గెలిచాం, గెలిచిన తర్వాత నాకు ఎదురు చేసిన వాళ్ళు బోల్డు మంది వచ్చారు, పనులు చేసి పెట్టారు. మీరు గ్రామంలోకి వెళ్ళి అడిగినా అదే మాట చెప్తారు. పార్టీ అనేది ఆ నాలుగు రోజులు గ్రామానికి అందరికీ సర్పంచ్ మావిడ, నాకు మా ఓట్లు వేసిన వాళ్ళు ఒక్కడికి సర్పంచ్ కాదు ఆవిడ. ఓటు వేసినా అయిపోయినా రెండు వేల ఏడు వందలు ఓటింగ్ మా ఊరు. రెండు వేల ఏడు వందల ఓటర్లకి సర్పంచ్ కానీ మాకు ఓట్లు వేసిన పద్నాలుగు వందల మందికి కాదుగా, మిగతా ప పదకొండు వందల మందికి కూడా సేవ చేయాలిగా మనం.
సరే సార్, చివరికి ఒక్క ప్రశ్న సార్, దీనికి సంబంధించి కూడా గ్రామాల్లో అంటే దాదాపుగా తొంభై శాతం వరకు రైతులు ఉదయాన్నే లేచి ఆ పొలం పనులకు వెళ్ళడం, లేదంటే అర్ధరాత్రి మోటార్లు వేసుకుని రావడం, ఆ వాతావరణం అనేది ఉంటుంది. దాదాపు ఎనిమిదింటి వరకే మొత్తం చీకటి పడిపోతుంది. ఇట్లా భయభ్రాంతులు ఉన్నటువంటి ఈ పరిస్థితులు చిన్న ఊరాల గ్రామంలో పోలీస్ శాఖ వారికి మీరు ఏ విధంగా రక్షణ కల్పించాలని కోరతారో, వాళ్ళ నుంచి ఎటువంటి శిక్ష పడాలని వాళ్ళని ఏం అసలు ఏమైనా విన్నవించుకున్నారు వాళ్ళకి?
ఫర్దర్గా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే చే చేయాలి చేసే వ్యక్తులు భయపడే విధంగా పోలీసు వారు ఈ దొరికిన దుర్మార్గులను శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే చేలకాడికి రేత్రిపూట కానీ పొద్దున్నే వెళ్తే మా చేల దగ్గర నిమ్మకాయలు, కోడి బొయ్కులు, నెత్తురు చేల చుట్టూ జిమ్ ఉంటున్నాయి. గడిచిన ఐదారు సంవత్సరాలుగా మా ఇంటి చుట్టూ జిమ్తా ఉండారు. కానీ మనం ధైర్యంగా ముందుకెళ్తున్నాం. ఏదో చిన్న చిన్న ఇన్సిడెంట్లు తప్పితే మనకైతే లేదు. కానీ నేను ధైర్యంగా ఉండాలని అందరూ ఉండాలని లేదుగా, భయభ్రాంతులకు గురవుతున్నారు. పోలీసు వారు ఎలాంటి వారిని ఏమైనా ఉండా గ్రామస్తుల సహకారంతో వారిని అన ముందుగానే అణిచివేస్తే ఇలాంటివి జరగకుండా ఉంటాయి. ఇప్పుడు దొరికిన దుర్మార్గుల్ని ఈ పొరంబోకుల మందని కఠినంగా శిక్షించి మళ్ళీ ఇట్లా చేయాలంటే భయపడాలి. భయపడే విధంగా శిక్షిస్తే ఇలాంటి మరో మరోసారి పునరావృతం కాకుండా జరుగుతాయి.